కన్న తండ్రి మీద కేసు అయితే నువ్వు పార్టీని ఇలాంటి టైంలో డ్యామేజ్ చేయడం నీకు మంచిది కాదు కవితమ్మ. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మోడీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఓటుకు నోటు కేసుల్లో రాత్రి రాత్రి పారిపోయిన చంద్రబాబు కేసీఆర్పై పగతోనున్నాడు. అదే ఓటుకు నోటు కేసులో జైలుకి వెళ్ళొచ్చిన రేవంత్ రెడ్డి కేసీఆర్తో పగ కేసీఆర్ మీద పగతోనే ఉన్నాడు. మరి మోడీ అప్పుడు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని పడగొట్టే ప్రయత్నం చేసిన ఆ కేసులో మోడీ కేసీఆర్ మీద పగతోనే ఉన్నాడు. కానీ కేసీఆర్ చేసిన తప్పేంటి? తెలంగాణ రాష్ట్రం తీసుకురావడము, ఆ తీసుకొచ్చిన రాష్ట్రాన్ని కరెంటు మంచిగిచ్చి, నీళ్లు మంచిగిచ్చి, వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోయి హైదరాబాద్లో ఐటీలు, వరంగల్లో IT హబ్బులు కట్టడము, ఇలాంటి మంచి పనులు చేయడం కేసీఆర్ తప్పు. కానీ బిడ్డ లిక్కర్ కేసులో ఎన్నోసార్లు ఉన్న ఎంత బాధపడి ఎలక్షన్ టైంలో నువ్వు చేయబట్టే పార్టీ డ్యామేజ్ అయ్యి ఓడిపోయింది కవితమ్మ. ఇప్పుడు నువ్వు వచ్చి పెద్ద సుద్దపూస లెక్క మాట్లాడితే ఎవరు నమ్ముతారు నీ మాట? నీకు ఉత్తగా కూడా ఎన్నోసార్లు పదవులు ఇచ్చిండు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు నువ్వేదో నీ వెనకాల ఎవరో కాంగ్రెస్ వాళ్ళు మోడీలో ఉండి నీ లిక్కర్ కేసు మాఫీ చేస్తామన్నట్టుగా ఏదో నువ్వు డ్రామాలు ఆడితే మాత్రం నిన్ను తెలంగాణ సమాజం నమ్మది. అందుకే అన్నారు వెనకట ఆడోళ్ళ వల్ల రాజ్యాలు కూలిపోయినాయి అంటే అసలు కేసీఆర్కు మొట్టమొదటి చెడ్డ పేరు తీసుకొచ్చింది, పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చింది నువ్వే మహాతల్లి. నువ్వు ఉద్యమకారులను నాలుగో నెంబర్లు ఉన్నావు, కానీ సొంత అన్న మీద, మేన బావ మీద, వీళ్ళందరి మీద నువ్వు ఇప్పుడు ఈ రోజు వచ్చి నువ్వు శుద్ధపూసలాగా అలిగేషన్ చేస్తే అసలు ఆ ఢిల్లీలో జరిగిన లిక్కర్ కేసులో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఉండపట్టుకనే ఆ రోజు నీకోసం అహోరనిశలు రాత్రులు పగలనకుండా కార్యకర్తలు, మీ అన్నదమ్ములు, మీ మేనబావలు, నీ తండ్రి వెనుక నడిపించిన చక్రము, ఖర్చు పెట్టిన లాయర్ల ఖర్చు, దీనివల్ల నీకు బెయిల్ వచ్చింది. లేకుంటే ఈ పార్టీ కూడా నువ్వు అదే తిహార్ జైల్లో చిప్పకూడు తినేదాన్ని. ఇప్పుడు వచ్చి శుద్ధపూసలాగా తన పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడుతున్నావు. లక్షల మంది కార్యకర్తలు కేసీఆర్ వెంట ఉన్నారు. ఇప్పుడు ఈ సిబిఐ, ఈ పీసీ ఘోష్ కానీ రిపోర్ట్లు, ఈ రేవంత్ రెడ్డి గారి రిపోర్ట్లు, ఈ మంత్రులు, వీళ్ళు ఎప్పుడైనా కానీ మొదటి నుంచి మనకు పాతకాలం నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ విలీనం తర్వాత మొదటి నుంచి తెలంగాణ ప్రజల పాలిట శాపంగా కాంగ్రెసే ఉన్నది. ఈ కాంగ్రెస్ చేయబట్టే తెలంగాణ వెనుకబడుతనము. ఎందుకంటే ఆంధ్రలో సీట్లు ఎక్కువ ఉండి తెలంగాణ సీట్లు తక్కువ ఉండేపటికి అప్పుడు ఆ రకంగా మోసపోయినాం. వాటిని అడ్డగించి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత పది సంవత్సరాలలో మన తెలంగాణ ముందుకు మంచి అభివృద్ధితో ముందుకు పోయి రైతుల కళ్ళల్లో మెరుపులు, సంతోష ఆనంద బాష్పాలు చూసిన ఈ టైంలో మళ్ళా అత్యాశకు పోయి అదే తెలంగాణ ప్రజలు, రైతులు కాంగ్రెస్ ఇస్తున్న తాయిలాలకు, వాళ్ళు ఇస్తున్న స్కీమ్లకు లొంగిపోయి ఇప్పుడు చరిత్రలో చేయకూడని తప్పు చేసి ఇప్పుడు అదే తెలంగాణ ప్రజలు బాధలు అనుభవిస్తున్నారు. బనకచర్లకు నీళ్ళెట్లా తోలాలి, కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తిగా ఎట్లా డిస్మాండిల్ చేయాలనే కుట్రలో భాగంగానే కేసీఆర్ అరెస్టు అని, హరీష్ రావు అరెస్టు అని, మరియు కేటీఆర్ మీద ఆ కార్ రేస్ ఈ కార్ రేస్ కేసులు కానీ ఇవన్నీ ఎందుకు నడుస్తున్నాయి? ఇలాంటి టైంలో పార్టీకి బలంగా ఉండాల్సింది పోయి పార్టీలో మొదటి నుంచి ఉన్నవాళ్ళు పార్టీకి సపోర్ట్గా ప్రెస్ మీట్లు పెడితే వాళ్ళందరిని అవమానించినట్టుగా నువ్వు మాట్లాడడం నీకు తగదమ్మా మహాతల్లి. నువ్వు ఇంకో నువ్వు అన్నావు ఇందాక పార్టీ ఉంటేంత ఊడితేంత అని, కానీ నువ్వుంటేంత ఊడితేంత, ఇది తెలంగాణ ప్రజల పార్టీ, ఇది నీ సొంత పార్టీ కాదు. కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. బి ఆ గులాబీ రంగే తెలంగాణ. ఆంధ్రాకి ఎట్లా పసుపు రంగు ఎట్లయిందో తెలంగాణకు గులాబీ రంగే తెలంగాణ. మొత్తం కాళేశ్వరాన్ని కూల్చేసి మళ్ళా దాన్ని కొత్త ప్రాజెక్ట్ లాగా వీళ్ళంతా మరో లక్ష కోట్ల ప్రాజెక్టులు చేపట్టి సగం నీళ్లు ఆంధ్రాకు తోలడము, మళ్ళీ తెలంగాణను ఎడారి పాలు చేయడమే ఈ కాంగ్రెస్ కుట్రలాగా అనిపిస్తుంది. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి తెలంగాణ మంత్రులారా మరియు ముఖ్యమంత్రి, కేసీఆర్ను టచ్ చేస్తే ఆనాడు కూడా కేసీఆర్ని ఇబ్బంది పెట్టి తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పెట్టింది ఇదే కాంగ్రెసు. మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చి మళ్ళా తెలంగాణ ప్రజలు యూరియా కోసం చస్తున్నా పట్టించుకోకుండా కాళేశ్వరంతోనే రెండేళ్ళు గడిపారు, ఇంకా నాలుగేళ్ళు ఇట్లనే గడుపుతారు, అర్థమైపోయింది సీను. కానీ ఈసారి గనక మీరు సర్పంచ్ ఎలక్షన్లు పెట్టి చూడండి, మీ దమ్మేందో తెలంగాణ ప్రజల దమ్మేందో తెలుస్తుంది. కేసీఆర్ను అరెస్ట్ చేసి జైలు వేసి ఐదారు సంవత్సరాలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, మీరు లోపలేస్తే మీరు బతికి బట్ట కట్టి ఈడ తిరుగుదాం అనుకుంటుర్రేమో పోలీసులను అడ్డం పెట్టుకుంటా. కానీ తెలంగాణ ప్రజలు ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. కానీ కేసీఆర్ను టచ్ చేస్తే ఇలా నల్గొండలో జ జరిగిన దానికన్నా రాష్ట్రం మొత్తం అల్లోల కల్లోలమవుతుంది. ఇక అప్పుడు ముద్ర పడిపోతే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ బద్ధ శత్రువు. జిందగీలా బిడ్డలారా చెప్తాను, కాంగ్రెస్ మంత్రులారా ఎవడైనా కానీ మీరు ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక లెక్కలు తీసి మిమ్మల్ని ఉరికిస్తారు చూసినావా? అప్పుడు ఇందిరమ్మ ఇండ్ల స్కామ్లో కూడా మిమ్మల్ని ఏమనలే, అప్పుడు కేసీఆర్ మీ మీద కేసులు పెట్టలే, ఏం పెట్టలే. కానీ మీ రివెంజ్ పాలిటిక్స్ మాత్రం మొత్తం మాదే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ రాజ్యం అని మీరు అనుకుంటుర్రేమో కానీ మీ అధికార మార్పిడి ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా మారుతుంది, రేపు వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా ప్రజలు ఓపికతో ఉన్నారు. కాలే పీలే కేసీఆర్ గెలకకుర్రి, తెలంగాణలో మళ్ళా మంటలు సృష్టించకుర్రి. ఆ తట్టుకునే శక్తి మాత్రం మీకుండదు. సెంట్రల్లో కాంగ్రెస్, స్టేట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడే తెలంగాణ ప్రజలు భయపడలేదు. కానీ ఇప్పుడు మీరున్న మూడు రాష్ట్రాలను మీకు మోడీ ఏ రకంగా సాయం చేస్తుండనేది ఆ తర్వాత ముచ్చట. తెలంగాణ ప్రజలు ఒక్కసారి ఏకమయ్యారంటే ఎంత దూరమైన పోరాటానికి సిద్ధమవుతారు. జాగ్రత్త. జై తెలంగాణ, జై కేసీఆర్.